జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుక చెలో పిఠాపురం ఆత్మీయ సమావేశంను విజయవంతం చేయాలని జనసేన కుప్పం నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ బివి నరేష్ పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి 14న పిఠాపురంలో నిర్వహించిన చెలో పిఠాపురం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ జన సైనికులు, వీర మహిళలు ముందుకు రావాలని కోరారు. మండల అధ్యక్షులతో సమావేశాన్ని నిర్వహించామని, నియోజకవర్గంలోని 4 మండలాల జన సైనికులు, వీర మహిళలు పిఠాపురంలో నిర్వహించే ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు కుప్పం నుంచి భారీగా తరలి వెళ్లనున్నట్లు చెప్పారు.
చేసుకుంటున్నాము, చేయబోతాము. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కలిసికట్టుగా పెద్దలు ఏదైతే నిర్ణయిస్తారో ఆ నిర్ణయాన్ని కట్టుబడి కూడా ఇక్కడ మేము పనిచేసుకుంటూ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని మేము మళ్ళీ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో స్థాపిస్తాము. అది కూడా 100కి 100% స్ట్రైక్ రేట్ తీసుకొస్తాము కూడా ఘంటాపథంగా చెప్తున్నాను. మార్చి 14వ తారీఖు 12వ ఆవిర్భావ దినోత్సవం జనసేన పార్టీ ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఈరోజు కుప్పం నియోజకవర్గం 4 మండల అధ్యక్షులు, జనసేన నాయకులు, వీర మహిళలతో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించాలని పార్టీ సూచన మేరకు ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. కుప్పం నియోజకవర్గం నుంచి మన చిత్రాడ జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని ఇప్పటికే పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో అక్కడికి చేరుకొని సభను విజయవంతం చేసే విధంగా అందరూ ప్రణాళికలు చేసుకుంటూ మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి మండలంలోనూ వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఎంతో కష్టపడి ప్రతి కార్యకర్తను కూడా తీసుకెళ్లి ఈ పండుగని ఒక గొప్ప ఉత్సవాన్ని మేమందరూ కూడా ఒక పండుగలా జరుపుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఈ ప్రయత్నంలో భాగంగా మాకు అందరూ కూడా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు ఇప్పటికే చాలా వరకు జూమ్ కాల్ మీటింగ్స్ కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఫోన్ ద్వారా మాకు అన్ని సూచనలు చేస్తూ మేము ఈ ఉత్సవాన్ని బాగా జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో మేము ఈరోజు పత్రికా ముఖంగా మేము కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ కూడా వినియోగించుకోవడం అనగా జనసేన పార్టీ ఏ విధంగా అయితే ప్రజల పక్షాన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారో ఈ రోజు కూడా మనం అందరూ కూడా ప్రత్యక్షంగా చూడవచ్చు. ప్రతిరోజు మనము ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతో శ్రమించి మేము ఒక అభివృద్ధి కొరకు మంచి పాటు పడుతున్నారు. కాబట్టి వారితో పాటు ఈ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఖచ్చితంగా ఒక గొప్ప సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గాల్లోనూ రాష్ట్ర ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా భారీ స్థాయిలో అక్కడ చేరుకొని ఆ ఏర్పాట్లు కూడా మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కానీ దానికి కొన్ని కమిటీ నియమించారు. వారందరూ కూడా ఎంతో కృషి చేసి పిఠాపురంలో ఎక్కడ కానీ ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా ఒక సభని మంచి విజయవంతం చేయాలని కూడా వాళ్ళు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. వారికి ఒక చిన్న జైలు రెడ్డి, అదే మన జగన్ రెడ్డి మన పత్రికా విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ గారిని వక్రీకరించి మాట్లాడినారు. ఆయన జైలుకి ఎక్కువ బెయిల్ తక్కువ అని ఇప్పటికే మా వాళ్ళందరూ కూడా ఆ పోస్టుల్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. ఆయన జైలుకి ఎక్కువ, బెయిల్కి తక్కువ, సున్నాకి ఎక్కువ, అరసున్నాకి ఎక్కువ అని అందరికీ తెలుసు. అది మతిస్థిమితం లేని మాటలు. అది ఈ ఓటమి ఆయన ఈ విధంగా ఈ మతి స్తంభించిపోయి బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటూ ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాకుండా మాకు 21 స్థానాలకి 21 స్థానాలు స్ట్రైక్ రేట్, 100% స్ట్రైక్ రేట్, ఇండియాలోనే రికార్డు స్థాపించిన ఏకైక పార్టీ మా జనసేన పార్టీ. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇస్తారో, ఒక హామీ ఇస్తారో ఖచ్చితంగా హామీపై నిలబడే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేంత స్థాయి ఆయన లేదు. ఏదో వాళ్ళ నాన్న పేరు వైఎస్ఆర్ పేరు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమి ప్రభావాలు పెట్టుకొని ఎమ్మెల్యేలని తీసుకుని వచ్చి ఆయన ఒక లక్కు పైన ముఖ్యమంత్రి అయిపోయాడు తప్ప కష్టపడి 12 సంవత్సరాలు దాదాపు ఒక దశాబ్దం పాటు కష్టపడి ప్రతి కార్యకర్త నాలాంటి వాడిని బలుగు బలహీన వర్గాలు నాలాంటి వాడిని కూడా.